Koo Koo TV.
గుజరాత్లోని ఒక చిన్న గ్రామంలో చందు ఒక కూరగాయల దుకాణంలో పనిచేస్తూ ఉండేవాడు. కాని యజమాని ఎప్పుడూ అతన్ని నిందిస్తూ ఉండేవాడు. దాంతో చందు చాలా బాధపడేవాడు.
రోజంతా ఊరకే కూర్చుంటావు మోదు వెధవా. నువ్వు అసలు ఏమీ పని చేయవు, ఊరికే తినేస్తున్నావు. లేదయ్యగారు, అటువంటిదేమీ లేదు. నేను ఎంతో కష్టపడి పనిచేస్తున్నాను. అలాగా? ఏది నాకు కూడా చెప్పు, అసలు నువ్వేం పనిచేస్తున్నావో? అయ్యగారు, నేను ఉదయాన్నే లేచి అందరికంటే ముందు మార్కెట్కి వెళ్ళి అక్కడి నుంచి కూరగాయలు తెస్తున్నాను. ఆ తర్వాత గోడౌన్లో ఆ కూరగాయలను శుభ్రం చేస్తున్నాను. వాటిని వేరు చేసి బుట్టలో పెడతాను. ఆ తర్వాత బండి మీద పెట్టుకుని కూరగాయలు అమ్మడానికి ఊళ్ళోకి వెళ్ళిపోతాను. తిరగడం వల్ల ఏమవుతుంది? కూరగాయలు అమ్ముడు పోవాలి కదా. నేను ఆ పనే చేస్తున్నాను కదా అయ్యగారు. కూరగాయలు అమ్ముడు కాకపోతే బండి ఖాళీ ఎలా అవుతుంది? పనికొచ్చే పని నువ్వు ఒక్కటి కూడా చేయవు. సమాధానం చెప్పమంటే నువ్వు చాలా బాగా చెప్తావు కదా. మీరు అడిగిన దానికి నేను జవాబు చెప్పాను అంతే కదా. సరే సరే, ఇక వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళి బండి చూసుకో. లేకపోతే పశువులు కూరగాయలన్నింటినీ తినేస్తాయి. ఒకవేళ అదే గనక జరిగితే నీకు ఈ నెల జీతం అస్సలివ్వను. అర్థమైందా?
చందు ఏమీ మాట్లాడ్డు. సైలెంట్గా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. చందు తన బండిని తీసుకుని కనీసం టిఫిన్ కూడా చెయ్యకుండా కూరగాయలు అమ్మడానికి వెళ్ళిపోతాడు.
కూరగాయలమ్మా, తాజా తాజా కూరగాయలు.
మమత ఇంకా సునీత ఇద్దరూ ఒక్కో సంచి తీసుకొని చందు దగ్గర కూరగాయలు కొనుక్కోడానికి ఇంటి నుంచి బయటికొస్తారు.
నమస్కారం అక్క, ఎలాగున్నారు?
నేను బావున్నాను చందు, నువ్వెలా ఉన్నావ్?
నన్నేమని చెప్పమంటారక్క, అయ్యగారు ప్రతిదానికి తిడుతూనే ఉంటారు. నేనైతే నా పనిని శ్రద్ధగానే చేస్తున్నాను. రోజంతా సంపాదించింది అయ్యగారికి ఇస్తున్నాను. కానీ దాన్ని ఆయన అర్థం చేసుకోవడం లేదు.
అంతలో వెనక నుంచి అతని యజమాని వచ్చి చందు మాటలను వినేస్తాడు.
అంటే నువ్విప్పుడు నా గురించి అందరికీ చెడుగా చెబుతున్నావన్నమాట. నేను నీలాంటి చదువురాని మొద్దుని నా దగ్గర పనిలో పెట్టుకున్నాను. కానీ నువ్వు అందరికీ నా గురించి చెడుగా చెబుతున్నావా? లేదయ్య గారు, నేను మీ గురించి చెడుగా ఏం చెప్పడం లేదు. అలాగా? అయితే ఇప్పుడు నా ముందే అబద్ధం చెబుతున్నావా? నేను నా చెవులారా విన్నాను నువ్వు నా గురించి ఏం చెప్పావో. నా ముందే నువ్వు ఇలా మాట్లాడితే నేను లేనప్పుడు ఇంకేం మాట్లాడతావో ఏంటో. ఇవాల్టి నుంచి నువ్వు మా ఇంటికి రావద్దు. నా ఈ బండిని గోడౌన్లో పెట్టేసేయ్. కానీ అయ్యగారు, నేను ఈ నెలంతా పనిచేశాను. నా జీతం నాకిచ్చేయండి. జీతానికి బదులు ఈ బండిని నువ్వే పెట్టుకో. నీ ఈ చెత్త బండి నాకు అవసరం లేదు. నీకు నేను జీతం కూడా ఇవ్వను.
యజమాని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక చందు తన పనిని పోగొట్టుకున్నందుకు ఏడుస్తాడు. నువ్వెందుకు ఏడుస్తున్నావు చందు? నిన్ను యజమాని ఉద్యోగంలో నుంచి తీసేస్తే ఏమైంది? నువ్వే స్వయంగా వ్యాపారం చేసుకో. అదీ కాకుండా ఇంకొకర్ని నమ్ముకొని ఎంతకాలం బతుకుతావు?
మమత మాటలు విని చందుకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తను బండిలో ఉన్న కూరగాయలన్నీ అమ్మేస్తాడు. దాంతో వచ్చిన డబ్బులతో మరుసటి రోజు మళ్లీ కూరగాయలు కొనాలని అనుకుంటాడు.
నేనైతే పనిచేస్తాను, కాని ఎక్కడుండాలి?
చందుకసలు ఏం చెయ్యాలో అర్థం కాదు. అప్పటికే రాత్రైపోతుంది. తను రాత్రివేళ తన బండి మీదే నిద్రపోతాడు. తను గాఢ నిద్రలో ఉంటాడు.
ఇంత రాత్రివేళ ఎవరొచ్చారు? ఎందుకు నన్ను ఇసిగిస్తున్నారు?
అంతలో మెరుపులు మెరుస్తాయి. చాలా పెద్ద వర్షం మొదలవుతుంది. చందుకి తలదాచుకోవడానికి ఎక్కడా చోటు దొరకదు. అందుకని తను బండి కింద కూర్చుంటాడు. వీధిలోని కుక్కలన్నీ ఒక దుకాణం దగ్గర కూర్చుంటాయి. కాని దుకాణం అతను వాటినక్కడ్నుంచి తరిమేస్తాడు. అదంతా కూడా చందు బండి కింద కూర్చుని చూస్తాడు. తను ఆ కుక్కల్ని తన బండి కిందకి తీసుకొస్తాడు.
రాటామి, నాతో పాటు పద, నా బండి కిందకి. వర్షం తగ్గే వరకు నువ్వు అక్కడే కూర్చోవచ్చు.
కుక్కలన్నీ కూడా బండి కిందకు వెళ్తాయి. చందు చూస్తాడు, అనారోగ్యంతో ఉన్న ఒక ముసలి కుక్క చలికి వణికిపోతూ ఉంటుంది. తను తన టవల్ని తీసుకొని ఆ కుక్క శరీరం మీద కప్పుతాడు. కుక్క తనకి రుణపడి ఉన్నట్టుగా చందు వైపు చూస్తుంది. అంతలో మెరుపులు మెరుస్తాయి. భైరవదేవుడు ప్రత్యక్షమవుతాడు.
నువ్వు చాలా దయగలవాడివి. నీ దగ్గర స్వయంగా ఉండడానికి ఇల్లు లేదు. అయినా సరే నువ్వు గూడు లేని వీటికి ఆసరా ఇచ్చావు. అవును ప్రభు, పాపం ఇవి మాట్లాడలేవు కదా. కాని నేనైతే మనిషిని, నాకర్థమైంది వీటికి కూడా వర్షం నుండి తప్పించుకోవడానికి నీడ కావాలని. అందుకని నేను వీటిని నా బండి కింద కూర్చోబెట్టాను. శునకాలు నా వాహనాలు, అవి విశ్వాసం కలవి. నువ్వు నా వాహనానికి సహాయం చేశావు. చెప్పు, నీకు ఏం కావాలి? ప్రభు, నేను పేదవాణ్ణి. కూరగాయలు అమ్మి కడుపు నింపుకుంటున్నాను. నా దగ్గర బతకడానికి అన్నీ ఉన్నాయి, కాని రాత్రి గడపడానికి నిలువు నీడలేదు. ఏ బండి కిందైతే నా వాహనానికి ఆసరా ఇచ్చావో అదే బండి నీకు ఆసరాగా మారుతుంది. ఇవాల్టి నుంచి ఈ బండి రాత్రివేళ ఒక పెద్ద ఇల్లుగా మారిపోతుంది. అందులో జీవించడానికి అన్ని సౌకర్యాలు లభిస్తాయి. మీకు చాలా చాలా ధన్యవాదాలు ప్రభు. దీనికి నేను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను.
చందుకి వరమిచ్చిన తరువాత భైరవదేవుడు అదృశ్యమవుతాడు. ఆ తర్వాత చందు బండి ఒక పెద్ద మాయా ఇల్లుగా మారిపోతుంది. చందు కుక్కలన్నిటినీ తీసుకొని ఆ ఇంటి లోపలికి వెళ్తాడు. అక్కడ ఉన్న చపాతీలను కుక్కలకు తినడానికి ఇస్తాడు.
మీరందరూ ఈ చపాతీలు తినండి.
కుక్కలన్నీ ఎంతో ఇష్టంగా చపాతీలను తింటాయి. ఆ తర్వాత చందు కూడా అక్కడ ఉన్న భోజనాన్ని తింటాడు. ఆ తర్వాత పడుకోవడానికి వెళ్తాడు. మరుసటి రోజు చందు యజమానికి ఆ విషయం తెలిసినప్పుడు చందు బండి ఒక మాయా ఇల్లుగా మారుతోంది అని అప్పుడతను కొంతమంది గూండాలను తీసుకుని చందు బండిని లాక్కోవడానికి వెళ్తాడు.
నువ్విక్కడ కనిపించడం చాలా మంచిదయ్యింది. మీరు నన్ను ఉద్యోగంలో నుండి తీసేశారు కదా, ఇంకా నా కోసం మీరు ఎందుకు ఎదుగుతున్నారు? నా బండి నీ దగ్గర ఉండిపోయింది కదా, నా బండి నాకు తిరిగిచ్చేసేయ్. ఆ బండి ఇప్పుడు మీ బండి కాదు, అది నా బండి. అంతేకాకుండా మీరు నాకు నా జీతాన్ని ఇవ్వలేదు. మాట్లాడకుండా నా బండిని నాకు తిరిగివ్వు, లేకపోతే నువ్వు ప్రాణాలతో ఉండవు. చూస్తున్నావుగా నా మనుషుల్ని, వాళ్ళు నీ ఎముకల్ని విరిచేస్తారు. మీరేమైనా చేసుకోండి, నేను మాత్రం నా బండిని తిరిగి ఇవ్వను.
యజమాని తన మనుషులకి చందుని కొట్టమని చెప్తాడు. యజమాని ఆదేశం విన్న తర్వాత గూండాలందరూ చందుని కొట్టడానికి లాఠీలు తీసుకుని ముందుకు వెళ్తారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ చందుని కొట్టడం మొదలు పెడతారు.
మీరు చేసేది చాలా తప్పు. దీనికి మీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది.
ఆ గూండాలు చందు మాటలు వినిపించుకోరు. అతన్ని కొడుతూనే ఉంటారు. అంతలో చందు ఏ కుక్కలకైతే నీడను ఇచ్చాడో ఆ కుక్కలు అవన్నీ చూస్తూ ఉంటాయి. అవి గట్టిగా అరవటం మొదలు పెడతాయి. గూండాలు చందుని కొట్టడం ఆపకపోయేసరికి ఆ కుక్కలు పరిగెత్తుకుంటూ వస్తాయి. అవి ఆ గూండాల కాళ్లను కొరుకుతాయి.
నా కాలు, కాపాడండి, కాపాడండి, కాపాడండి.
కుక్కలు కరుస్తున్నాయనే భయంతో గూండాలు ఇంకా యజమాని అక్కడ్నుంచి పారిపోతారు.
నాకు ఈ నగరంలో ఎవరూ లేరని నేను అనుకునేవాణ్ణి. కానీ నాకు నిజమైన స్నేహితులు మీరే. ఇవాటి నుండి మీరెప్పుడూ నాతోనే ఉండాలి.
మరుసటి రోజు ఉదయం ఇల్లు మాయమయ్యి అది బండిగా మారుతుంది. ఇక చందు ఆ మాయా బండిమీద కూరగాయలు అమ్మడానికి ఊరంతా తిరుగుతూ ఉంటాడు. రాంపూర్ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ కిషన్ తన కూతురు నీతాతో కలిసి ఉండేవాడు. కిషన్కి తన రెండు కాళ్లు దెబ్బతింటాయి. తనకి ఉండటానికి కనీసం ఇల్లు కూడా ఉండదు. ఒక చెట్టు ఆసరాతో టెంటులాగా వేసుకుని దాని కింద ఉంటూ ఇస్త్రీ చేసుకుంటూ జీవితాన్ని గడిపేవాళ్లు. ఒకరోజు చాలా పెద్ద తుఫాను వస్తుంది. దాంతో వాళ్ల టెంటు ఎగిరిపోతుంది. ఆ తర్వాత
నాన్న, బట్టలన్నీ తడిసిపోయాయి. మనకి ఉండడానికి కనీసం నీడ కూడా లేకుండా పోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి?
చూడమ్మా, ఏడవకు, అంతా సర్దుకుంటుంది. ధైర్యంగా ఉండు. ఎవరి తలరాతలో ఎన్ని కష్టాలు రాసిపెట్టుంటాయో వాటిని భరించాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా సంతోషాలు రాసిపెట్టుంటే అవి కూడా వాళ్ళకి దక్కి తీరుతాయి. ఇక ఏడవకు. ఈ బట్టలను చేసిరా, డబ్బులను కూడా వెంటనే తీసుకో. లేకపోతే ఇవాళ కూడా మనం ఆకలితోనే ఉండాల్సి వస్తుంది.
నీతా తడిసిన బట్టలు తీసుకుని వెళ్తుంది. ఎవరి బట్టలను వాళ్లకిచ్చి డబ్బులు అడుగుతుంది. కాని ఎవరూ కూడా తనకి డబ్బులివ్వరు. అందరూ తనని తిట్టి పంపిస్తారు. నీతా ఏడుస్తూ ముందుకు వెళ్తుంది. ఇలా ఆలోచిస్తుంది.
ఎవ్వరూ డబ్బులు ఇవ్వడం లేదు. ఇక మాయా మేడం బట్టలు మాత్రమే ఉన్నాయి. కనీసం ఆవిడైనా బట్టలు తీసుకున్నాక డబ్బులు ఇస్తుందేమో.
నీతా షాప్కి దగ్గర్లోనే మాయా అనే ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ రోజూ బట్టలు ఇస్త్రీ చేయించుకుంటుంది. కాని డబ్బులు మాత్రం టైంకివ్వదు. నీతా బట్టలు తీసుకుని అక్కడికి వెళ్తుంది. మాయా నీతా మొహం మీద బట్టలు విసిరి ఇలా అంటుంది.
తీసుకెళ్ళు ఈ బట్టలను, మళ్ళీ ఉతికి ఆరబెట్టి ఇస్త్రీ చేసి తీసుకురా. మేడం, ఎంతో కొంత డబ్బులు ఇచ్చారంటే. మొత్తం బట్టలన్నీ తడిగా ఉన్నాయి, పైగా డబ్బులు అడుగుతున్నావా? వెళ్ళు వెళ్ళు, నేను నీకేమీ ఇవ్వను.
నీతా ఏడుస్తూ అడవికి చేరుకుంటుంది. అక్కడ ఒక నది ఒడ్డున కూర్చుని ఏడుస్తూ ఇలా అంటుంది.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎవ్వరూ డబ్బులు ఇవ్వలేదు, మాకు తినడానికి ఏమీ లేదు. నేను నాన్నతో ఇప్పుడు ఏం చెప్పాలి? భగవంతుడా, నువ్వే ఏదైనా దారి చూపించు.
నీతా కాసేపు అక్కడే కూర్చుంటుంది. అక్కడ ఉన్న ఇసుకతో ఒక చిన్న ఇల్లు తయారు చేస్తుంది.
భగవంతుడు నిజంగా మాకు ఇల్లు ఇవ్వలేదు. ఈ మట్టితో అయినా ఇల్లు తయారు చేస్తాను.
అప్పుడే నదిలో నుంచి బయటపడిన ఒక చేప మీదకి నీతా దృష్టి పడుతుంది. చేప కొట్టుకుంటూ ఉంటుంది. నీతా ఆ చేపను తీసి నీళ్లలోకి వేస్తుంది. అంతలో ఒక వెలుగు వస్తుంది. తన ముందు ఒక ఫెయిరీ ప్రత్యక్షం అవుతుంది.
నీతా, నువ్వు నాకు సాయం చేసి నాకు శాపం నుంచి విముక్తి కలిగించావు. నేను ఒక ఫెయిరీని. శాపం వల్ల నేను ఒక చేపగా మారిపోయాను. నేను నీకు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నాను. నీకు ఏమైనా కావాలంటే నువ్వు నన్ను అడగొచ్చు. చెప్పు, నీకేం కావాలి? నాకు ఉండడానికి ఇల్లు లేదు, నాకు ఒక ఇల్లు కావాలి.
నీతా అక్కడ ఇసుకతో కట్టిన ఇంటిని ఫెయిరీ గమనిస్తుంది. ఫెయిరీ ఆ ఇసుక ఇంటిని ఒక విశాలమైన పెద్ద ఇసుక ఇల్లుగా మారుస్తుంది. ఆ ఇంటిని ఎంతో బలంగా మారుస్తుంది. తను నీతాతో ఇలా అంటుంది.
నీతా, ఇది ఒక మాయా ఇల్లు. దీన్ని నువ్వు ఏమడిగినా అవన్నీ నీకిస్తుంది. ఇది గాల్లో ఎగురుతుంది కూడా. ఇందులో పెట్టిన వస్తువులు మాయా వస్తువులైపోతాయి. కానీ గుర్తుపెట్టుకో, ఎప్పుడూ వేరే వాళ్ళ కోసం కోరుకో.
అలా చెప్పి ఫెయిరీ మాయమైపోతుంది. నీతా ఆ విశాలమైన ఇసుక ఇంటికి ఆదేశం ఇస్తుంది.
నన్ను ఇక్కడి నుండి మా పాతింటి దగ్గరికి తీసుకెళ్ళు.
గ్రామంలో అందరూ ఎగురుతున్న ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోతారు. నీతా తండ్రి కూడా ఆశ్చర్యంతో ఆ ఇంటిని చూస్తూ ఉండిపోతాడు. అంతలో అందులో నుంచి నీతా బయటికి వస్తుంది. కిషన్ తనని చూసి ఇలా అడుగుతాడు.
అన్నట్టు నీత, ఇంత పెద్ద మట్టిల్లు నీకెక్కడ దొరికింది? ఈ ఇల్లు అసలు గాలిలో ఎలా ఎగురుతుంది?
నీతా ఆ విశాలమైన ఇసుక ఇల్లు అలాగే ఫెయిరీ గురించి వాళ్ల నాన్నగారికి చెప్తుంది. నీతా మాటలన్నీ విన్నాక కిషన్ సంతోషిస్తాడు. ఆ తర్వాత కూడా ఇద్దరూ ఎటువంటి స్వార్థం లేకుండా తమ ఇస్త్రీ పనులను చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ బట్టల కోసం ఎవరింటికి నడిచి వెళ్లడం లేదు. ఇంటితో పాటు ఎగిరి వెళ్లేవాళ్లు.
నెమ్మదిగా ఇద్దరికీ కూడా పనెక్కువవుతుంది. అందరూ వాళ్ల దగ్గర బట్టలు ఇస్త్రీ చేయించుకుంటారు. ఇక ఒకరోజు
నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కేవలం మనూరి వాళ్లే కాదు, పక్క ఊరి జనాలు కూడా మన దగ్గర ఇస్త్రీ చేయించుకోవడానికి వస్తున్నారు.
నీతా, నాకు కూడా సంతోషంగా ఉంది. మనం ఇదే విధంగా ఏమాత్రం గర్వం లేకుండా పనిచేయాలి. ఎదుటి వాళ్ళకు కూడా సాయం చేయాలి.
కిషన్, నీతా ఇద్దరూ కూడా ఇస్త్రీ పనులు చేసుకుంటుంటారు. అంతలో గ్రామానికి చెందిన ఒక వ్యక్తి వచ్చి వాళ్లని సహాయం కోరతాడు.
ఏంటి విషయం? మేం మీకు ఏ విధంగా సాయం చేయగలం?
కిషన్ బాబు, నా భార్య కడుపుతో ఉంది. తనకి 9వ నెల నడుస్తోంది. తనని తీసుకుని నదిని దాటి డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాలి. కానీ ఊరి వాళ్ళు వంతెనను పూర్తిగా మూసేశారు కదా. ఇప్పుడు నేను ఆమెని డాక్టర్ దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలి?
అక్కడే ఉన్న నీత అదంతా వింటుంది. తను ఇలా అంటుంది.
బాబాయ్, మీరు కంగారు పడకండి, అంతా సర్దుకుంటుంది.
ఆ తర్వాత వాళ్లు ముగ్గురూ ఎగురుతూ వంతెన వద్దకు వెళ్తారు, వాళ్ల బండి ఉన్న చోటికి. నీతా తమ కార్ని మాయా ఇంటికి కట్టేస్తుంది. మాయా ఇసుక ఇల్లు వాళ్లని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది.
బాబాయ్, ఇప్పుడు మీరు వెళ్ళండి. ఊరికి వెళ్ళాక శుభవార్త చెప్పండి.
ఈ విషయం ఊర్లో అందరికీ తెలిసిపోతుంది. ఆ మాయా ఇసుక ఇంటి సహాయంతో నీతా, కిషన్ అందరికీ సహాయం చేస్తున్నారు అని. గ్రామస్తులందరూ కూడా వాళ్ళిద్దర్నీ ఎంతగానో గౌరవిస్తారు. ఒకరోజు మాయా అనే ఆవిడ కొన్ని రోజులు ఊరు వెళ్లి తిరిగి వస్తుంది. ఆమె తిరిగొచ్చాక ఆ ఇంటి గురించి తెలుసుకుంటుంది.
వీళ్ళిద్దరి గురించి అందరూ గొప్పగా చెప్తున్నారు. విని విని విసిగిపోయాను. వీళ్ల సంగతి నేను ఖచ్చితంగా తేలుస్తాను.
ఆ తర్వాత మాయా దొంగతనంగా విశాలమైన ఇసుక ఇంట్లోకి వెళ్లి అక్కడ ఉన్న బట్టల్ని ఇస్త్రీ పెట్టెతో కాల్చడానికి ప్రయత్నిస్తుంది. కాని అంతా కూడా తలకిందులవుతుంది. ఇస్త్రీ పెట్టె తననే కాల్చడానికి సిద్ధమవుతుంది.
అరే అరే, ఏంటి ఇలా జరుగుతోంది? కాపాడండి, ఎవరైనా కాపాడండి!
అంతలో నీతా, కిషన్ ఇంటికి వస్తారు. నీతా ఇస్త్రీ పెట్టెను ఆగమని చెప్తుంది.
నన్ను క్షమించు, నేనెప్పుడూ నీతో తప్పుగా ప్రవర్తించాను. ఇవాళ కూడా ఈషతో నీ బట్టలన్నీ పాడు చేద్దామని వచ్చాను. కానీ నువ్వు ఎంతో మంచిదానివి, నా ప్రాణాలను కాపాడావు. అమ్మగారు, మీరు మీ తప్పును తెలుసుకున్నారు. నాకు అంతే చాలు. మనం ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్లకు సహాయం చేస్తూ ఉండాలి, అంతేకాని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మా నాన్న నాతో ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మన తలరాతలో ఉన్న సంతోషం మనకి తప్పకుండా దక్కుతుంది, దాన్ని ఎవ్వరూ ఆపలేరు అని.
తండ్రి కూతుర్లు ఇద్దరూ ఒకరినొకరు హత్తుకుంటారు. వాళ్లు అదేవిధంగా ఎటువంటి స్వార్థం లేకుండా ఊర్లో వాళ్లందరికీ సాయం చేస్తూ విశాలమైన మాయా ఇసుక ఇంట్లో ఉంటారు.
రాంపూర్ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ కిషన్ తన కూతురు నీతాతో కలిసి ఉండేవాడు. కిషన్కి తన రెండు కాళ్లు దెబ్బతింటాయి. తనకి ఉండటానికి కనీసం ఇల్లు కూడా ఉండదు. ఒక చెట్టు ఆసరాతో టెంటులాగా వేసుకుని దాని కింద ఉంటూ ఇస్త్రీ చేసుకుంటూ జీవితాన్ని గడిపేవాళ్లు. ఒకరోజు చాలా పెద్ద తుఫాను వస్తుంది. దాంతో వాళ్ల టెంటు ఎగిరిపోతుంది. ఆ తర్వాత,
నాన్న, బట్టలన్నీ తడిసిపోయాయి. మనకి ఉండడానికి కనీసం నీడ కూడా లేకుండా పోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి?
చూడమ్మా, ఏడవకు, అంతా సర్దుకుంటుంది. ధైర్యంగా ఉండు. ఎవరి తలరాతలో ఎన్ని కష్టాలు రాసిపెట్టుంటాయో వాటిని భరించాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా సంతోషాలు రాసిపెట్టుంటే అవి కూడా వాళ్ళకి దక్కి తీరుతాయి. ఇక ఏడవకు. ఈ బట్టలను చేసిరా, డబ్బులను కూడా వెంటనే తీసుకో. లేకపోతే ఇవాళ కూడా మనం ఆకలితోనే ఉండాల్సి వస్తుంది.
నీతా తడిసిన బట్టలు తీసుకుని వెళ్తుంది. ఎవరి బట్టలను వాళ్లకిచ్చి డబ్బులు అడుగుతుంది. కాని ఎవరూ కూడా తనకి డబ్బులివ్వరు. అందరూ తనని తిట్టి పంపిస్తారు. నీతా ఏడుస్తూ ముందుకు వెళ్తుంది. ఇలా ఆలోచిస్తుంది.
ఎవ్వరూ డబ్బులు ఇవ్వడం లేదు. ఇక మాయా మేడం బట్టలు మాత్రమే ఉన్నాయి. కనీసం ఆవిడైనా బట్టలు తీసుకున్నాక డబ్బులు ఇస్తుందేమో.
నీతా షాప్కి దగ్గర్లోనే మాయా అనే ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ రోజూ బట్టలు ఇస్త్రీ చేయించుకుంటుంది. కాని డబ్బులు మాత్రం టైంకివ్వదు. నీతా బట్టలు తీసుకుని అక్కడికి వెళ్తుంది. మాయా నీతా మొహం మీద బట్టలు విసిరి ఇలా అంటుంది.
తీసుకెళ్ళు ఈ బట్టలను, మళ్ళీ ఉతికి ఆరబెట్టి ఇస్త్రీ చేసి తీసుకురా.
మేడం, ఎంతో కొంత డబ్బులు ఇచ్చారంటే.
మొత్తం బట్టలన్నీ తడిగా ఉన్నాయి, పైగా డబ్బులు అడుగుతున్నావా? వెళ్ళు వెళ్ళు, నేను నీకేమీ ఇవ్వను.
నీతా ఏడుస్తూ అడవికి చేరుకుంటుంది. అక్కడ ఒక నది ఒడ్డున కూర్చుని ఏడుస్తూ ఇలా అంటుంది.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎవ్వరూ డబ్బులు ఇవ్వలేదు. మాకు తినడానికి ఏమీ లేదు. నేను నాన్నతో ఇప్పుడు ఏం చెప్పాలి? భగవంతుడా, నువ్వే ఏదైనా దారి చూపించు.
నీతా కాసేపు అక్కడే కూర్చుంటుంది. అక్కడ ఉన్న ఇసుకతో ఒక చిన్న ఇల్లు తయారు చేస్తుంది.
భగవంతుడు నిజంగా మాకు ఇల్లు ఇవ్వలేదు. ఈ మట్టితో అయినా ఇల్లు తయారు చేస్తాను.
అప్పుడే నదిలో నుంచి బయటపడిన ఒక చేప మీదకి నీతా దృష్టి పడుతుంది. చేప కొట్టుకుంటూ ఉంటుంది. నీతా ఆ చేపను తీసి నీళ్లలోకి వేస్తుంది. అంతలో ఒక వెలుగు వస్తుంది. తన ముందు ఒక ఫెయిరీ ప్రత్యక్షం అవుతుంది.
నీతా, నువ్వు నాకు సాయం చేసి నాకు శాపం నుంచి విముక్తి కలిగించావు. నేను ఒక ఫెయిరీని. శాపం వల్ల నేను ఒక చేపగా మారిపోయాను. నేను నీకు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నాను. నీకు ఏమైనా కావాలంటే నువ్వు నన్ను అడగొచ్చు. చెప్పు, నీకేం కావాలి? నాకు ఉండడానికి ఇల్లు లేదు. నాకు ఒక ఇల్లు కావాలి.
నీతా అక్కడ ఇసుకతో కట్టిన ఇంటిని ఫెయిరీ గమనిస్తుంది. ఫెయిరీ ఆ ఇసుక ఇంటిని ఒక విశాలమైన పెద్ద ఇసుక ఇల్లుగా మారుస్తుంది. ఆ ఇంటిని ఎంతో బలంగా మారుస్తుంది. తను నీతాతో ఇలా అంటుంది.
నీతా, ఇది ఒక మాయా ఇల్లు. దీన్ని నువ్వు ఏమడిగినా అవన్నీ నీకిస్తుంది.
ఇది గాల్లో ఎగురుతుంది కూడా. ఇందులో పెట్టిన వస్తువులు మాయా వస్తువులైపోతాయి. కానీ గుర్తుపెట్టుకో, ఎప్పుడూ వేరే వాళ్ళ కోసం కోరుకో.
అలా చెప్పి ఫెయిరీ మాయమైపోతుంది. నీతా ఆ విశాలమైన ఇసుక ఇంటికి ఆదేశం ఇస్తుంది.
నన్ను ఇక్కడి నుండి మా పాతింటి దగ్గరికి తీసుకెళ్ళు.
గ్రామంలో అందరూ ఎగురుతున్న ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోతారు. నీతా తండ్రి కూడా ఆశ్చర్యంతో ఆ ఇంటిని చూస్తూ ఉండిపోతాడు. అంతలో అందులో నుంచి నీతా బయటికి వస్తుంది. కిషన్ తనని చూసి ఇలా అడుగుతాడు.
అన్నట్టు నీత, ఇంత పెద్ద మట్టిల్లు నీకెక్కడ దొరికింది? ఈ ఇల్లు అసలు గాలిలో ఎలా ఎగురుతుంది?
నీతా ఆ విశాలమైన ఇసుక ఇల్లు అలాగే ఫెయిరీ గురించి వాళ్ల నాన్నగారికి చెప్తుంది. నీతా మాటలన్నీ విన్నాక కిషన్ సంతోషిస్తాడు. ఆ తర్వాత కూడా ఇద్దరూ ఎటువంటి స్వార్థం లేకుండా తమ ఇస్త్రీ పనులను చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ బట్టల కోసం ఎవరింటికి నడిచి వెళ్లడం లేదు. ఇంటితో పాటు ఎగిరి వెళ్లేవాళ్లు. నెమ్మదిగా ఇద్దరికీ కూడా పనెక్కువవుతుంది. అందరూ వాళ్ల దగ్గరే బట్టలు ఇస్త్రీ చేయించుకుంటారు. ఇక ఒకరోజు
నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కేవలం మనూరి వాళ్లే కాదు, పక్క ఊరి జనాలు కూడా మన దగ్గర ఇస్త్రీ చేయించుకోవడానికి వస్తున్నారు.
నీత, నాకు కూడా సంతోషంగా ఉంది. మనం ఇదే విధంగా ఏమాత్రం గర్వం లేకుండా పనిచేయాలి. ఎదుటి వాళ్ళకు కూడా సాయం చేయాలి.
కిషన్, నీతా ఇద్దరూ కూడా ఇస్త్రీ పనులు చేసుకుంటుంటారు. అంతలో గ్రామానికి చెందిన ఒక వ్యక్తి వచ్చి వాళ్లని సహాయం కోరతాడు.
ఏంటి విషయం? మేం మీకు ఏ విధంగా సాయం చేయగలం?
కిషన్ బాబు, నా భార్య కడుపుతో ఉంది. తనకి 9వ నెల నడుస్తోంది. తనని తీసుకుని నదిని దాటి డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాలి. కానీ ఊరి వాళ్ళు వంతెనను పూర్తిగా మూసేశారు కదా. ఇప్పుడు నేను ఆమెని డాక్టర్ దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలి?
అక్కడే ఉన్న నీత అదంతా వింటుంది. తను ఇలా అంటుంది.
బాబాయ్, మీరు కంగారు పడకండి, అంతా సర్దుకుంటుంది.
ఆ తర్వాత వాళ్లు ముగ్గురూ ఎగురుతూ వంతెన వద్దకు వెళ్తారు, వాళ్ల బండి ఉన్న చోటికి. నీతా తమ కార్ని మాయా ఇంటికి కట్టేస్తుంది. మాయా ఇసుక ఇల్లు వాళ్లని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది.
బాబాయ్, ఇప్పుడు మీరు వెళ్ళండి. ఊరికి వెళ్ళాక శుభవార్త చెప్పండి.
ఈ విషయం ఊర్లో అందరికీ తెలిసిపోతుంది. ఆ మాయా ఇసుక ఇంటి సహాయంతో నీతా, కిషన్ అందరికీ సహాయం చేస్తున్నారు అని. గ్రామస్తులందరూ కూడా వాళ్ళిద్దర్నీ ఎంతగానో గౌరవిస్తారు. ఒకరోజు మాయా అనే ఆవిడ కొన్ని రోజులు ఊరు వెళ్లి తిరిగి వస్తుంది. ఆమె తిరిగొచ్చాక ఆ ఇంటి గురించి తెలుసుకుంటుంది.
వీళ్ళిద్దరి గురించి అందరూ గొప్పగా చెప్తున్నారు. విని విని విసిగిపోయాను. వీళ్ల సంగతి నేను ఖచ్చితంగా తేలుస్తాను.
ఆ తర్వాత మాయా దొంగతనంగా విశాలమైన ఇసుక ఇంట్లోకి వెళ్లి అక్కడ ఉన్న బట్టల్ని ఇస్త్రీ పెట్టెతో కాల్చడానికి ప్రయత్నిస్తుంది. కాని అంతా కూడా తలకిందులవుతుంది. ఇస్త్రీ పెట్టె తననే కాల్చడానికి సిద్ధమవుతుంది.
అరే అరే, ఏంటి ఇలా జరుగుతోంది? కాపాడండి, ఎవరైనా కాపాడండి!
అంతలో నీతా, కిషన్ ఇంటికి వస్తారు. నీతా ఇస్త్రీ పెట్టెను ఆగమని చెప్తుంది.
నన్ను క్షమించు, నేనెప్పుడూ నీతో తప్పుగా ప్రవర్తించాను. ఇవాళ కూడా ఈర్ష్యతో నీ బట్టలన్నీ పాడు చేద్దామని వచ్చాను. కానీ నువ్వు ఎంతో మంచిదానివి, నా ప్రాణాలను కాపాడావు.
అమ్మగారు, మీరు మీ తప్పును తెలుసుకున్నారు. నాకు అంతే చాలు. మనం ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్లకు సహాయం చేస్తూ ఉండాలి, అంతేకాని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మా నాన్న నాతో ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మన తలరాతలో ఉన్న సంతోషం మనకి తప్పకుండా దక్కుతుంది, దాన్ని ఎవ్వరూ ఆపలేరు అని.
తండ్రి కూతుర్లు ఇద్దరూ ఒకరినొకరు హత్తుకుంటారు. వాళ్ళు అదేవిధంగా ఎటువంటి స్వార్థం లేకుండా ఊర్లో వాళ్ళందరికీ సాయం చేస్తూ విశాలమైన మాయా ఇసుక ఇంట్లో ఉంటారు.